లబ్ధిదారులందరూ కూడా దయచేసి ఓపికతోటి ప్రతి మండల చెక్కు తీసుకొని వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. ఎవరైనా వాళ్ళకు కూడా మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తున్నాం. ఇక్కడ 2-3 ఓ క్లాక్ వరకు ఇక్కడే ఉండి
ముందుకు ఆ యొక్క ఉండవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని పోలీస్ శాఖ చక్కగా పేదల పెన్నిధిగా ప్రజా సుఖశాంతిని మనం చూస్తున్నాం. వారి సంకల్పాలు విజయం చేసుకోవాలని వారు మనకి ఇచ్చినటువంటి మాట ప్రకారమే మరి ఒక్కొక్క అంశాన్ని మనందరికీ దరిచేరుస్తూ ఇవాళ కళ్యాణ లక్ష్మి పంపిణీ కార్యక్రమాన్ని సంకల్పం చేయడం జరిగింది. కాబట్టి అర్హులైనటువంటి వాళ్ళు మీకు చెప్పిన పద్ధతి ప్రకారంగా మరి ఆ యొక్క చెక్కులను అందుకోవడానికి అధికారుల ద్వారా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు చెక్స్ ప్రాసెస్ కూడా చాలా స్పీడప్ చేశాం సార్. తహసీల్దార్ లాగిన్ నుంచి ఆర్డీఓకి రావడం, ఆర్డీఓ నుంచి నేను మొన్న ఇన్ఛార్జ్ తీసుకోగానే మొత్తం పెండింగ్ సంబంధించిన బిల్స్ అన్ని కూడా ట్రెజరీకి పంపడం జరిగింది. అంచనా ప్రకారం ఒక నెల
మరి మేడం గారి ద్వారా ముఖ్య అతిథి మరి చైర్మన్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా సంగారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యుల చేతుల మీదుగా, అదేవిధంగా ప్రముఖులు మరి ఆత్మ కమిటీ చైర్మన్ ఇల్లంకొండ ప్రభు గారు, అదేవిధంగా రామచంద్ర అందరూ వారికి శుభాకాంక్షలు అభినందనలు తెలపండి. లబ్ధిదారులు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. తుడుమి ఏసమ్మ గారు.
పెద్దాపురం అనసూజ మారేపల్లి, వర్తియా శాంతి విఠల్ హరిదాస్పూర్, వర్తియా శాంతి, జరీనా బేగం గొల్లపల్లి, కుమ్మరి గంగమ్మ మారేపల్లి, యూసుఫ్ అమ్మ అజో జరీనా బేగం గొల్లపల్లి, జరీనా బేగం గొల్లపల్లి. నిదానంగా తీసుకోవాలని మనవి చేస్తున్నాం. దయచేసి లబ్ధిదారులు. బేగం, కైతుజా బేగం, లలిత, కె అనసూజ రాజు మారేపల్లి, పెద్దాపురం అనసూజ రుచిత, యూసుఫ్ ఎల్లమ్మ, కుమ్మరి గంగమ్మ, గంగమ్మ,
సమావేశ అధ్యక్షులు ఆర్డీఓ, అదే రకంగా ఇండస్ట్రీస్ చైర్మన్ గారైన నిర్మల గారు, మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారు, ఎంఆర్ఓలు, వేదిక మీద ఉన్న షాదీ ముబారక్ చెక్కులు అందుకోబోతున్న బెనిఫిషర్లందరికీ, నా మిత్రులకి, అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. కొంత ఆలస్యమైనప్పటికీ మరి చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈ చెక్కుల విషయంలో భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూడాలని చెప్పి మా మనవి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ ఇబ్బందులు కొంత దూరం అవుతాయన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి చాలా సార్లు కూడా ప్రోగ్రాం పెట్టి పోస్ట్పోన్ అవ్వటం బాగాలేదు. ఆ రకంగా వాళ్ళకు తొందరగా చెక్కులు ఇస్తే వాళ్ళ అవసరాలకు ఉపయోగపడుతుందని నేను మనవి చేస్తూ, మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చెక్కులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు దసరా శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమానికి చేసిన మన శాసనసభ్యులు గౌరవనీయులు చింత ప్రభాకర్ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, అలాగే ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, అయిపోయిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రెస్ మీడియా వాళ్ళకు కూడా నమస్కరిస్తూ, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండో చెక్కుల పంపిణీ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో సంగారెడ్డి టౌన్ 394 చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కంది మండలానికి 65 చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కొండాపూర్ మండలికి 143 చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. సదాశివపేట్ రెండు కలిపి కూడా టౌన్ మండల్ 139 చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఎంతో ఆశతో మరి ఎదురు చూస్తున్న కార్యక్రమం ఇది. మీరందరూ కూడా లబ్ధిదారులందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసిండ్రని ఆర్డీఓ గారు చెప్పిండ్రు. ఓపికతో ఇప్పటి వరకు కూడా ఎంత ఓపికగా కూర్చున్నారో, పెళ్లి చేయడానికి ఎంత ఓపికగా ఎదురు చూసి పెళ్లి ఎలా చేసిండ్రో కళ్యాణ లక్ష్మి కూడా అలాగే ఓపికతో తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఏర్పాట్లు చేసిండ్రు. దయచేసి మరి ఈరోజు ప్రభుత్వం ఇచ్చే అన్ని కూడా మీకు లబ్ధి పొందగలడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ మీ అందరికీ అన్ని విధాల చెప్పిన మాట ఇది కాకుండా మీ అందరికీ అందే విధంగా ఎప్పుడైతే మీరు కొన్ని పథకాలు పొందుతున్నారు, అట్లాగే ఇప్పుడు గ్యాస్ కూడా ఇచ్చే ప్రోగ్రాం కూడా ఉంది. గ్యాస్ ఈ కార్యక్రమాన్ని మీరు అందరు కూడా విజయవంతం చేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.